అందరూ అక్కడ ఎదురవుతా ఉంది. దయచేసి ఆల్ చక్కగా ఒక యువకుడు యువకుడులాగా మన ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు పరిగెత్తేసి అందరూ, అలాగే రోటరీ క్లబ్ మెంబర్స్ కూడా చక్కగా సార్తో పాటు రన్నింగ్ చేసుకుంటూ వచ్చి సార్ని తీసుకురావడం జరిగింది. దీన్ని ఇంత చక్కగా జరుగుతూ అనుకోలేదు, కానీ ఒక గట్టిగా చప్పట్లు కొట్టాలా పార్థసారథి గారు? గట్టిగా చెప్పండి, గట్టి కొట్టాలి వినాలా? విద్యాలయ adoni, Chinmaya Chinmaya Vidyalaya Adoni, Chinmaya Vidyalaya Adoni, welcome to, స్వాగతం సుస్వాగతం చిన్మయ విద్యాలయకి. దీంట్లో చిన్మయ విద్యాలయంలో విజయ్ వ్యాయామోపాధ్యాయులుగా వర్క్ చేస్తున్నారు. ఆ, దీంట్లో కూడా చాలా చక్కగా ప్లేయర్స్ పాల్గొనడానికి చేసి ఉన్నారు. అలాగే next Mount Carmel, Mount Carmel Kosgi, Mount Carmel Kosgi నుండి వచ్చేసినారు వీళ్ళు. అందరికీ స్వాగతం సుస్వాగతం. చక్కగా సెల్యూట్ చేస్తున్నారు విద్యార్థినులు. అలాగే విద్యార్థులు మౌంట్ కార్మెల్ కోసిగి స్వాగతం సుస్వాగతం. అలాగే G S R high school, G S R high school కి స్వాగతం సుస్వాగతం. జిఎస్ఆర్ హై స్కూల్లో వర్క్ చేసిన మైకేల్ మైకేల్ గారికి, అలాగే గోవింద్ గారికి, అలాగే రవి గారికి స్వాగతం సుస్వాగతం. విద్యార్థులు విద్యార్థులు కూడా స్వాగతం పలుకుతున్నాం. చక్కగా జిఎస్ఆర్ హై స్కూల్ నుంచి విద్యార్థిని విద్యార్థినులు వచ్చేసారు. అలాగే నేసా స్కూల్, నేసా స్కూల్ high, high school Adoni, నేసా స్కూల్లో కూడా ఆ, రవి సారు, అలాగే గోవింద్ సారు, అలాగే మైకేల్ గారు వీళ్ళందరూ నేసా స్కూల్ అండ్ జిఎస్ఆర్ స్కూల్లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి అందరికీ స్వాగతం సుస్వాగతం. చక్కగా మార్చ్ పాస్ట్ లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు. అలాగే జెడ్పిహెచ్ఎస్ బద్రిహాల్, జెడ్పిహెచ్ఎస్ బద్రిహాల్ నుంచి అమ్మాయిలు వచ్చి, అలాగే ఆ స్కూల్లో మేనేజ్మెంట్ అందరికీ welcome పలుకుతున్నాం. అలాగే చక్కగా ఈ డ్రెస్ వేసి వచ్చేసిన బద్రిహాల్, అలాగే భాష్యం వన్ స్కూల్, భాష్యం వన్ స్కూల్లో వర్క్ చేస్తున్న వ్యాయామోపాధ్యాయుడు అందరికీ స్వాగతం సుస్వాగతం. సోజన్ అన్న స్లో రా, బోర్డు వెనకరా. స్వాగతం సుస్వాగతం. డ్రమ్ కొట్టాలి నసన, డ్రమ్ డ్రమ్ మార్చిపో, డ్రమ్ కొట్టు కొట్టానా, డ్రమ్ కొట్టండి, డ్రమ్ కొట్ట కొట్టండి. ఏ school sir? Bhashyam school, Bhashyam high school Adoni, Bhashyam high school వ్యాయామోపాధ్యాయులకి అలాగే విద్యార్థి విద్యార్థులకు విద్యార్థులకు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం భాష్యం స్కూల్ నుండి.
భాష్యం స్కూల్. అలాగే government high school Amaravati Adoni, government high school Amaravati high school నుంచి చేసిన విద్యార్థులు విద్యార్థినులకు అలాగే వ్యాయామోపాధ్యాయుడు విజయ్ కుమార్ కు స్వాగతం సుస్వాగతం పలుకుతాం. Government high school Amaravati high school Adoni, దీన్ని కూడా రోటరీ క్లబ్ వాళ్ళు హై స్కూల్ కింద నుండి చాలా సహాయం చేశారు. ఆ government high school Amaravati school కి బెంచెస్ కానీ ఎక్విప్మెంట్ కానీ. పాఠశాల, welcome to లీలస్ పాఠశాల. ఆ లీలస్ పాఠశాల విద్యాలయానికి అలాగే వాళ్ళ మేనేజ్మెంట్ కి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే Vindasri high school Adoni, Shri Vindasri high school స్వాగతం సుస్వాగతం. దీని వ్యాయామోపాధ్యాయులైన వ్యాయామ వ్యాయామోపాధ్యాయునికి ధన్యవాదాలు. అలాగే సెయింట్ జోసెఫ్ స్కూల్ Adoni ప్లేయర్స్ వీళ్ళు ఆ బ్యాండ్ పార్టీ, ఇక్కడ ప్లేయర్స్ కూడా ఈ సెయింట్ జోసెఫ్ స్కూల్ విద్యార్థులు స్వాగతం పలుకుతున్నాం. అలాగే హొళగుంద జెడ్పిహెచ్ఎస్ హొళగుంద టీము ఆ వ్యాయామోపాధ్యాయుడు భాషకి కూడా స్వాగతం సుస్వాగతం. దీంట్లో కబడ్డీలో చాలా ఫేమస్ హొళగుంద స్కూల్ కూడా చాలా చక్కగా ప్రదర్శన. అలాగే జెడ్పిహెచ్ఎస్ కంబాలదిన్నే ఈ అథ్లెటిక్స్ వాళ్ళు జెడ్పిహెచ్ఎస్ కంబాలదిన్నే నుంచి అథ్లెటిక్స్ కు పాల్గొనడానికి విద్యార్థులు విద్యార్థులు వచ్చారు. చక్కగా అథ్లెటిక్స్ లో పాల్గొంటారు. మిలిటరీ స్కూల్ వ్యాయామోపాధ్యాయులైన అలాగే ఇన్ఛార్జ్ అయిన వెంకటేష్ అన్న గారికి, అలాగే అక్కడ వర్క్ చేసిన అందరికీ మేనేజ్మెంట్ కు ధన్యవాదాలు. అలాగే అక్షరశ్రీ స్కూల్ Adoni, అక్షరశ్రీ స్లో చేయండి, స్లో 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 చేయండి అన్న, స్లో చేయండి అన్న, స్లోగా వెళ్ళండి. అక్షరశ్రీ స్కూల్ Adoni, ఈ అక్షరశ్రీ స్కూల్లో వర్క్ చేస్తున్న శాషా, మస్తాన్, అలాగే మిగతా వ్యాయామోపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కొద్దిగా స్లో చేయండి రామదాస్, స్లో చేయి. అలాగే roots school, roots high school, అలాగే రూట్స్ స్కూల్ కూడా చక్కగా పాల్గొనడానికి వచ్చేసి ఉన్నారు. మల్లికార్జున రూట్స్ స్కూల్ వర్సెస్ దీంట్లో వ్యాయామోపాధ్యాయులు రామాంజనేయులకి, అలాగే మల్లికార్జున సార్ సార్ అందరూ స్టేజ్ అలంకార అలంకరించాల్సింది కొంచెం పిల్లలు ఏ మిగతా బాలు ఎవరు ఫోటో చిన్న ఏ కూర్చోండి, కిట్టీస్ స్కూల్ వాళ్ళు కూర్చోండి. ఎవరు ఇంకా ఇంకా ప్రోగ్రామ్ అయిపోలేదు, ఒక పదిహేను నిమిషాలు ఉంటే అయిపోతుంది. కూర్చోండి అన్న, అందరు కూర్చోండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఎంత ప్రేయర్ ఉంటే.
M L A Adoni and Shri B Chinnappa Reddy garu, past district governor, district three one six zero, and my colleague N Sunil Reddy garu, joint secretary, Rotary Club Adoni, and our assistant governor Shri Dasarath Ram Reddy garu, our youth officers Sabir Ahmad and Rajesh Jain, and physical director Shri B Narsai garu, and all these children over here. Very good morning to you all.
Good morning to you all. Good morning వినిపిట్లా? గుడ్డా బేడా? Yes, very good morning to you all. Happy to see you all today. మీ అందరినీ చూస్తుంటే సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకు అంటే ఇది మూడో ప్రయత్నం ఈ సంవత్సరం. రెండు సార్లు వర్షం ఆపింది. ఈ రోజు కూడా పొద్దున వరుణదేవుడు తొంగి చూసినాడు కాసేపు. రెండు సార్లు సార్ పిలిచినప్పుడు ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు. ఆయన ఈ ప్రోగ్రాంకి రావాలా, ఈరోజు ఆయన సమక్షంలో జరగాలనే రెండు సార్లు వరుణదేవుడు ఆపినట్లున్నాడు. మనకు ఈరోజు స్టేజ్ మీద ఇద్దరు బెస్ట్ స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు. మొన్న ఇన్వైట్ చేయడానికి వెళ్తే మన ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, సార్ మంచి స్ప్రింటర్ అంట. తర్వాత మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, సార్ కూడా మంచి ఖోఖో ప్లేయర్ అంటే state level kho kho player. Introduction and Rotary Club. Rotary Club అంటే ఏమనుకుంటున్నారు మీరు అందరూ? క్లబ్ అనగానే మంది అందరి తలలో ఏమొస్తుంది? ఏదో వేరే ఉద్దేశం వస్తుంది, కరెక్టా? క్లబ్ అనగానే అక్కడ ఏదో మందు తాగుతారేమో, అక్కడ ఏదో ప్యాక్ ఆడతారేమో, చిన్నపిల్లలు అనకూడదు సారీ, కానీ అందరికీ ఇట్లాంటి అపోహనే ఉంది రోటరీ క్లబ్ అంటే అని. కానీ రోటరీ క్లబ్ అని అంటే ఇది ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్. దీన్ని ఎవరు కనిపెట్టారో తెలుసా? One point four six billion members ఉన్నారు ఈరోజు. నలభై ఆరు వేల క్లబ్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆదోని క్లబ్ కదా మనది, మనలాంటి క్లబ్స్ వరల్డ్ వైడ్ నలభై ఆరు వేలు ఉన్నాయి. ఇవన్నీ ఎవరితో మొదలైనవి తెలుసా? ఒకే ఒక పర్సన్, పాల్ హ్యారిస్ అని చికాగోలో ఒక పెద్ద మనిషి, వ్యాపారస్తుడు. ఆయన కూర్చొని వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ తోటి డిస్కస్ చేసుకొని, అరే మనం ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలి, చలో మనం ముగ్గురం స్టార్ట్ చేద్దాం ఈ ఆర్గనైజేషన్ని చూద్దామని చెప్పేసి, దీనికి ముందు పేరు కూడా ఏమనుకోలేదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఆఫీస్లో పెట్టుకున్నారు, ఒక్కొక్క వీక్ ఒక్కొక్కరు ఆఫీస్లో మీటింగ్, ఏం చేయాలి, సోషల్ సర్వీస్ ఏం చేయాలి అని చెప్పేసి. సో ముగ్గురు కాస్త ఆరు మంది అయినారు, ఆరు మంది కాస్త పది మంది అయినారు, పది మంది కాస్త వందలు, వేలు, లక్షలు, ఇవాళ కోట్లలో ఉన్నారు. One point four six million Rotarians ఉన్నారు. అంత పెద్ద నెట్వర్క్ రోటరీ క్లబ్ ఇది. అంటే ప్రతి ప్రెసిడెంట్ వేసుకుంటారు. మా సార్, మా పీడీజీ గారు, మా సీనియర్ స్టేజ్ దిగితే తిడతారు ఆయన, ఇది వేసుకోకుండా ఎందుకు చెప్తున్నావు అని చెప్పి. పోలియో చూశారు కదా అందరూ, మీరు ఈ మధ్య కాలంలో ఎవరు చూసుండరు. మా కాలంలో చూసేవాళ్ళం, చేతులు ఇట్లా చుట్టపోవడము, కాళ్ళు చుట్టపోవడము. వీటిలో తెలుసా పిల్లలు మీకు ఫోర్ ట్రిలియన్ అమౌంట్ స్పెండ్ చేసింది Rotary Club. Rotary Club is the only club which has major part in the eradication of polio. As a Rotarian, I'm very proud to say that.
And I conclude my speech as a beautiful spokesperson. ఇద్దరు ఉన్నారు, మా పీటీజీ గారు, మా ఎమ్మెల్యే గారు. నేను సమయం తినుకుంటూ పోతే వాళ్ళకి సమయం దొరకదు.
నేను కూడా one of the best kho kho player in Kurnool district. డెబ్బై మూడు నుంచి డెబ్బై ఆరు డెబ్బై మూడు నుంచి డెబ్బై ఆరు Govindapalle village, Allagadda taluka, number one place in Kurnool district. నేను కూడా టీంలో మెంబర్. అలాగే బాల్ బ్యాడ్మింటన్, మరి ఎవరైనా ఆడుతున్నారా బాల్ బ్యాడ్మింటన్ ఇక్కడ? నో, షటిల్ ఆడుతుంటారంతా. నేను మన కర్నూలు జిల్లా ప్రెసిడెంట్గా చేస్తున్నాను. బాల్ బ్యాడ్మింటన్ కూడా నేను మన కర్నూలు జిల్లాకు రిప్రజెంట్ చేశాను. బెంగళూరు యూనివర్సిటీ కూడా రిప్రజెంట్ చేసి ఆడాను. నిజంగా గేమ్స్ అంటే, ఎందుకంటే కబడ్డీ, బేస్బాల్, క్రికెట్ ఇవన్నీ ఆడాము. ఎందుకంటే అదే చెప్తున్నాను కదా, దాదాపు మళ్ళా డెబ్బై ఆరులోకి ఎన్నికయ్యాని. తర్వాత ఇంజనీరింగ్ చదివినాక అన్ని మర్చిపోతాం, ఎందుకంటే అవకాశాలు ఇంకా తక్కువ. ఎందుకంటే స్టడీస్, మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ ఎనీథింగ్ ఎనీ. కాబట్టి మీరు ఎంతసేపు ఉన్న ఇంటర్మీడియట్ వరకు బాగా ఆడాలి. గేమ్స్ అనేది మీకు తెలుసు, ఎవరెవరు గెలుస్తారు ఓడిపోతారు. కానీ మనకు పట్టుదల, ఆరోగ్యము, మానసిక ఉల్లాసం ఇవన్నీ కలిగించేదే స్పోర్ట్స్. ఇలా ఎక్కడెక్కడ నుంచి వచ్చారు, ఇలా మీరు ఫ్రెండ్స్ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చారు. ఇంతకుముందు గేమ్స్, స్కూల్ గేమ్స్ మన గవర్నమెంటే జరుపుతున్నది, ఇప్పుడు స్టాప్ చేశారు. అందుకే మా రోటరీ క్లబ్ ఆదోని వాళ్ళు కలపడం జరిగింది. ముఖ్యంగా మా రోటరీ ఆదోని క్లబ్ సభ్యులకు పేరు పేరున, ఎందుకంటే పేరు నేను దాదాపు ఇరవై మంది చెప్తా, మా వాళ్ళు నలభై నాలుగు మంది ఉన్నారు. మరి నా పేరు చెప్పలే మా సార్ అనుకుంటారు. కాబట్టి అందరికీ నిజంగా ధన్యవాదాలు. మీరు కూడా one sky salute to our Rotary Club of Adoni. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా జరపాలి, మీరు కూడా పాల్గొనాలి. ఈ సర్టిఫికెట్స్ దీనికంటే కూడా స్టేట్ మీట్, నేషనల్ మీట్స్ రావాలి. అలాగే ఉపాధ్యాయులు ఎస్పెషల్లీ పిల్లలకు ఐదు నుంచి ఆరు వరకు స్పోర్ట్స్ గ్రౌండ్ ఉండాలి. మాకు ఎప్పుడు లాంగ్ బెల్ ఫోర్ థర్టీకి మేము చదివేటప్పుడు స్కూల్ బెల్ ఫోర్ థర్టీ అయితే ఫోర్ ఫార్టీ ఫైవ్ గ్రౌండ్ ఉండేవాళ్ళం, సిక్స్ వరకు ఆటలాడి ఇంటికి వచ్చేవాళ్ళం. సో అదేవిధంగా మీరు కూడా, ఎందుకంటే ఈ సర్టిఫికెట్స్ తో మీకు మెడిసిన్ రావచ్చు, ఇంజనీరింగ్ సీట్స్, ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కువైనాయి ఇప్పుడు, ప్రాబ్లం లేదు. మెడిసిన్ కానీ సర్వీస్ కమిషన్ కానీ సెలక్షన్కు ఇవి చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఎన్ని ఖోఖో ప్లేయర్ కానీ బ్యాడ్మింటన్ కానీ all games nearly forty four games are recognized by Andhra Pradesh government. So దీంట్లో ఏ దాంట్లో వచ్చినా కానీ మీకు సర్టిఫికెట్ యూటిలైజ్ అవుతాయి, దాన్ని వాడుకోవాలి. అలాగే మీకు ఏదైనా సాయం కావాలన్నా మా రోటరీ క్లబ్ తరఫున ఎవరున్నా పూర్ స్టూడెంట్స్, గర్ల్స్ స్టూడెంట్స్ ఉంటే ఏమన్నా దూరం నుంచి స్కూల్కు రాలేకున్నాం సార్ అంటే వాళ్ళకి ఏదన్నా సైకిల్స్ ఒక పదో పదో మా వాళ్ళు ఏమని చెప్తాను మా రోటరీ సంస్థ తరఫున ఎవరున్నా మీ హెడ్ మాస్టర్తో త్రూ కమ్ టు మా సందీప్ రెడ్డికి ఇన్ఫార్మ్ చేయండి.
అలాగే మీరు బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలి. ఇలా మన ఎమ్మెల్యేని చూసాం, మీ అరౌండ్ ఫిఫ్టీ టూ ఇయర్స్, మీకంటే చాలా బాగా పరిగెత్తాడు మీకంటే. ఎందుకంటే నేను ఇలా హండ్రెడ్ మీటర్స్ రేస్ చూసా, వాళ్ళకంటే మన ఎమ్మెల్యే గారు చాలా పరిగెత్తారు. మీరుంటే రేసు ఆయనే గెలివే గెలిచేవాడు. అంటే ఆయన ఆదర్శం తీసుకోవాలి మనం. సారు యాభై రెండేళ్ళు కాబట్టి ఆయన మనకంటే పరిగెత్తున్నారు కాబట్టి మీరు కూడా అంతకంటే పరిగెత్తాలి, అంతకంటే పరిగెత్తాలి, చదువుకోవాలి. మీకు ఒక విషయం చెప్తా, నేను ఎయిత్ క్లాస్ లో కర్నూలు జిల్లా ఫస్ట్ ప్లేస్ వచ్చింది నాకు ఎయిత్ క్లాస్ లో. గవర్నమెంట్ కర్నూలు జిల్లా కలెక్టర్ నాకు హండ్రెడ్ రూపీస్ ఇచ్చాడు. ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బై మూడులో. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నాకు ఐదు ప్యాంట్లు, ఐదు నిక్కర్లు సార్, ఐదు షర్ట్స్. మా ఫాదర్ నూరు రూపాయలకు ఐదు నిక్కర్లు, ఐదు షర్ట్లు కొనిచ్చాడు. ఏ నువ్వే వాడుకోని. నిజంగా I enjoyed. కాబట్టి ఆ స్ఫూర్తి రావాలా. ఎందుకంటే ఇప్పుడు స్కాలర్షిప్స్ గవర్నమెంట్ ఎన్నో మీకు ఉచిత ఫుడ్ పెడుతున్నాం, అలాగే విద్యను అందిస్తున్నాం. మన గవర్నమెంట్, మన చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారు హైటెక్ చీఫ్ మినిస్టర్, ఆయన ఎంతో దాదాపు ఇరవై ఏళ్ళు ముందు ఆలోచించి మీకు ఏ విధంగా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అనే ఆలోచనతో ఇలా గవర్నమెంట్ నడిపిస్తున్నారు. తర్వాత ఎందుకంటే టైం లేదు, మీ గేమ్స్ కు మీకు మధ్యలో నేను ఎక్కువ టైం ఉండకూడదు కాబట్టి తర్వాత మన ఎమ్మెల్యే గారు కూడా మీకు మంచి సందేశం ఇవ్వాలి, దాన్ని స్ఫూర్తి తీసుకొని మీరు గేమ్స్ ఆడాలి. తర్వాత.
పెద్దలు చిన్నపరెడ్డి గారికి, అలాగే adoni రోటరీ క్లబ్ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ సందీప్ రెడ్డి గారికి, rotary club joint secretary Shri Sunil Reddy గారికి, ఏఎస్ కాలేజ్ కరస్పాండెంట్ అని దైవాధీనం రెడ్డి గారికి, దశరథ రామరెడ్డి గారికి, షబీర్ అహ్మద్ గారికి, రాజేష్ జైన్ గారికి, నరసయ్య గారికి, ఊరి పెద్దలు చాలా మంది కూర్చోన్నారు ఇక్కడ, చంద్రకాంత్ అన్నకి, సుబ్బయ్య గారికి, ప్రశాంత్ గారికి, భరత్ షా గారికి, సనతయ్య గారికి, మిగిలిన పుర ప్రముఖులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులకందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పొద్దున అందరూ టిఫిన్ చేసి వచ్చినారా లేదా? ఆ టిఫిన్ చేసి ఆటలాడాలి. చాలా మంది అంటారు ఏమి తినకుండా ఉంటే బాగా పరిగెడతాను. పొద్దుగా కా పొద్దున్న కాసేపు ఏదైనా నట్స్ లాంటివి తింటేనో, రెండు బాయిల్డ్ ఎగ్స్ తింటేనో, ఏదైనా ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటే బ్రహ్మాండంగా వర్కౌట్ చేయొచ్చు. నేను కూడా వర్కౌట్ చేసే ఒక గంట ముందు తప్పనిసరిగా ఎంతో కొంత ప్రోటీన్ తీసుకుంటాను, తర్వాతనే వర్కౌట్ మొదలు పెడతాను. సో ఎవరు కూడా పరగడుపున ఆకలితో గ్రౌండ్కు రాకూడదు. అర్థమైందా? అర్థమైందా లేదా?
రైట్. పోతే ఈరోజు రోటరీ క్లబ్ చేస్తున్నటువంటి ఆటల పోటీలు. రోటరీ క్లబ్ అనేది ఇప్పటికే చెప్పారు, సుమారుగా నలభై వేలకు పైగా క్లబ్బులు ప్రపంచవ్యాప్తంగా. రోటరీ క్లబ్ అనేది ఆదోనిలో ఉండేది కాదు, కర్నూలు జిల్లాలో ఉండేది కాదు, ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, దేశమంతా ప్రపంచమంతా కూడా పెడుతుంది. అంతెందుకు వికలాంగులు ఎవరికైనా ఉంటే స్కూలుకి వాళ్ళ వాళ్ళకు వెహికల్స్ ఇస్తుంది, రకరకాల కార్యక్రమాలు చేస్తుంది. ఏది సమాజానికి ఉపయోగపడుతుంది అనిపిస్తే వాటిలన్నింటినీ చేయడానికి అన్ని ఊర్లలో రోటరీ క్లబ్ ముందుంటది. కాబట్టి ప్రత్యేకంగా రోటరీ క్లబ్ కు ధన్యవాదాలు చెబుతా ఉన్నా, శుభాకాంక్షలు చెబుతా ఉన్నా. మీరందరూ ఒక్కసారి రోటరీ క్లబ్ కోసం చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇక్కడ రోటరీ క్లబ్ లో వివిధ హోదాల్లో ఉన్న పెద్దలు ఉన్నారు, స్టేజ్ మీద ఉన్నటువంటి అధ్యక్షులు, మిగతా సంఘానికి సంబంధించిన సభ్యులంతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మిమ్మల్ని ప్రోత్సహించాలని. బాగా చదువుకోవడం సరిపోదు. చాలా మంది అనుకుంటారు స్టూడెంట్ అంటే బాగా చదువుకుంటారండి, ఫస్ట్ ర్యాంక్ వస్తుందండి అంటే పొద్దున్న లేచి దగ్గుతా ఉంటాడు, తుమ్ముతా ఉంటాడు, ఇంట్లో కూర్చొని దుప్పటి కప్పుకొని పడుకుంటా ఉంటాడు. వాడు మంచి విద్యార్థి కానే కాదని నా అభిప్రాయం. స్టూడెంట్ అంటే తప్పనిసరిగా రెండు పనులు చేయాలి. ఒకటి చదువుకోవాలి, రెండు ఆటలు ఆడాలి. రెండు కూడా సరి సమానంగా చూడాలి. నేను ఒట్టి ఆటలాడతానండి చదువుకోనంటే కూడా కుదరదు. ఒకవైపున చదువుకుంటూనే ఆటలాడుకోవాలి. ఎవరైతే బాగా ఆటలాడతారో వాళ్ళు తప్పనిసరిగా బాగా చదువుకుంటారు. ఎవరైతే ఆటల్లో ఫస్ట్ సెకండ్ ఉంటారో చదువులో కూడా ఫస్ట్ సెకండ్ ఉంటారు. ఎవరైతే ఆటలాడతారో వాళ్ళకి తెలివితేటలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. నువ్వు ఎంత బాగా చదువుకున్నా, ఎంత పెద్ద వృత్తి చేసినా, ఎంత డబ్బు సంపాదించినా చివరికి శరీరం బాగోలేకపోతే, ఆరోగ్యం బాగోలేకపోతే నీ జీవితమే వృధా అని ఎన్నో సంఘటనలు చెబుతా ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా పిల్లలందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇక్కడ ఆదోనిలో పదో తరగతి పరీక్ష రాసే వాళ్లే సుమారుగా ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. ఇరవై ఐదు వేల మందిలో కేవలం రెండు వందల మంది విద్యార్థులు ఇక్కడ పరిగెడుతున్నారంటే మీరు ఆల్రెడీ పందె పరుగు పందెంలో మీరు గెలిచినట్టే. ఎందుకంటే మిగతా విద్యార్థులకు పరిగెత్తే దమ్ము లేదు, మిగతా విద్యార్థులకు మీతో పోటీ పడే శక్తి లేదు. ఆల్రెడీ మీరు గెలిచినట్టే. దాంతో పాటుగా మిగతా వాళ్ళు మిమ్మల్ని చూసి మీరు పరిగెట్టమో, మీరు ఆటలాడటమో, మీరు పాటలు పాడటమో, మీరు చేసే కార్యక్రమాలు మిగతా పిల్లలకు కూడా స్ఫూర్తిలాగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. బాగా ఆడండి, బాగా ఆడుకోండి, సంతోషంగా ఉండండి. ఎవడైతే బాగా ఆడతాడో వాడి ఆరోగ్యం బాగుంటుంది, వాడి శరీరం బాగుంటుంది. కేవలం మీరెప్పుడు అనుకోవద్దు పోటీలు అన్నవి ఆటల్లో మాత్రమే అని. ఆటల్లో పోటీ పడేవాడు జీవితంలో కూడా పోటీ పడతాడు. ఆటల్లో పోటీ చేసి గెలిచిన వాడు జీవితంలో కూడా తప్పనిసరిగా గెలుస్తాడని నమ్మిన వాడిని నేను. కాబట్టి మీ అందరికీ కూడా ఆటలాడే ప్రతి ఒక్క విద్యార్థికి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంది. ఆటలాడే ప్రతి ఒక్క యువకుడికి కూడా బ్రహ్మాండమైన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగిన శక్తి ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, తప్పనిసరిగా ఆదోనిలో కూడా మీలాంటి విద్యార్థులందరూ కూడా బాగా ఆడుకోవాలని, బాగా చదువుకోవాలని, మంచి మంచి మెడల్స్ తీసుకోవాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఈ గ్రౌండ్ లో పరిగెడితే సరిపోదని ఒలింపిక్స్ లో ఎలా పరిగెట్టాలో ఆలోచన చేయండి. ఇక్కడి నుంచి పెద్ద పెద్ద పోటీలకు వెళ్ళడానికి ఈ ఐదు సంవత్సరాల్లో నేను ఎమ్మెల్యేగా నేను కొన్ని ప్రణాళికలు చేస్తా ఉన్నా. నేను ఎమ్మెల్యే కేవలం ఐదు నెలలే అయింది, ఇంకా కొంత సమయం ఉంది. చూస్తా ఉన్నా ఏదో రకంగా ముఖ్యమంత్రిని అడిగి కానీ మంత్రులను అడిగి కానీ డబ్బు తీసుకొని వచ్చి స్టేడియంలు పూర్తి చేసి ఇక ఆదోనిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఆదోనిలో ఎవరైతే క్రీడలు ఇష్టపడే వాళ్ళు ఉన్నారో వాళ్లకు మంచి స్టేడియంలు కట్టాలనే ఆలోచన చేస్తా ఉన్నా. ఐదు సంవత్సరాల్లో తప్పనిసరిగా ఒక్క స్టేడియం అయినా పూర్తి అవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. మంచి రోజులు రాబోతా ఉన్నాయి. మనమందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ ఆడడం కాకుండా మంచి మంచి స్టేడియంలో ఆడే రోజు దగ్గరలో ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ కూడా పోటీ పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెబుతూ, రోటరీ క్లబ్ చేస్తున్నటువంటి